యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలంలో యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రాంని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో చౌటుప్పల్ రూరల్ సిఐ రాములు మరియు నారాయణపురం ఎస్ఐ జగన్లు మాట్లాడారు.
వన్ జీరో జీరోకి చేయండి. వన్ జీరో జీరో చేయకుంటే వన్ వన్ టూకి చేయండి. సరేనా బాబు? సరేనా? ఇప్పుడే మీరు టెన్త్ క్లాస్ అయిపోయి ఇంటర్మీడియట్లో మంచి యంగ్ స్టేజ్లోకి వెళ్తుంది కాబట్టి మీరే మెయిన్. మీరు చాలా ఇంపార్టెంట్గా ఉండాలి. ఇది చాలా క్రిటికల్ స్టేజ్ మీది. సరేనా? మీ మానిటర్ గిట్ట ఎవరైనా ఉంటారు లేదా? నువ్వు తీసుకున్నావు ఒక నాలుగైదు స్లోగన్లు చెప్పాను. ఒక నిమిషం బాబు. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వలన కలిగే దుష్పరిణామాలు గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేసు ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై తెలంగాణ.
ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగానే స్టూడెంట్స్తో మేము ర్యాలీ నిర్వహించినాము. ప్రతి ఒక్కరు కూడా ఏదైనా డ్రగ్స్ గురించి సమాచారం వచ్చినట్టయితే మాకు ఇమీడియట్గా వన్ నైన్ జీరో ఎయిట్ కానీ, లేదంటే హండ్రెడ్ కానీ, డబల్ వన్ టూ కానీ సమాచారం అందించాలి. సమాచారం అందించినటువంటి వ్యక్తుల యొక్క సమాచారాన్ని మేము రహస్యంగా ఉంచుతాము. కాబట్టి డ్రగ్స్ గురించి ఎక్కడ అమ్మినా కొన్నా కానీ సమాచారం ఉన్నట్లయితే మాకు ఖచ్చితంగా సమాచారం అందించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అదేవిధంగా ఎవరైనా బాధితులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు కూడా మా యొక్క దృష్టికి తీసుకురావాలని, మేము వాళ్ళకు కరెక్షన్ సెంటర్కి పంపించి వాళ్ళని నార్మల్ వ్యక్తిగా చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. నమస్కారం.